నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. కేంద్ర ప్రభుత్వం ఒక నూతన కార్యక్రమాన్ని ప్రారంభించింది, అదే lakhpati didi. ఈ కార్యక్రమం ద్వారా 3 కోట్ల మంది మహిళలను లక్షాధికారులు చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ మరియు నైపుణ్యాభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ lakhpati didi కార్యక్రమాన్ని బలోపేతం చేయడానికి స్వయం సహాయక బృందాల గ్రామీణ మహిళలను సాధికారత చేయడం కోసం ఒక ఒప్పందం అంటే ఎంఓయూని కుదుర్చుకున్నాయన్నమాట. ఈ ఒప్పంద కార్యక్రమం ద్వారా దాదాపు 3 కోట్ల మంది లఖపతి దీదీలను మరియు భవిష్యత్తులో మిలియనీర్ అంటే దీదీలను సృష్టించబడటం, గ్రామీణ ఆకాంక్షలను సంస్థాగత నైపుణ్యాలతో సమన్వయం చేయడం, ఉభయతారక రంగాలలో అనుకూలిత శిక్షణ అందించడం మరియు సర్టిఫికేషన్ అందించడం లక్ష్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే lakhpati didi అంటే ఏంటి, అసలు దీని అర్థం ఏంటి అనేది ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. lakhpati didi అనేది స్వయం సహాయక బృందాలు, అంటే మనం ఏదైతే గ్రామాల్లో ఈ డ్వాక్రా గ్రూపులు ఇలాంటివి వీటన్నిటికి సంబంధించింది అనుకోవచ్చు. ఇక సంవత్సరానికి కనీసం 1 లక్ష రూపాయలు, ఒక మహిళ సంవత్సరానికి 1 లక్ష రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ గృహ ఆదాయాన్ని సంపాదిస్తుంది. ఇక ఈ ఆదాయం కనీసం 4 వ్యవసాయ సీజన్లు లేదా వ్యాపార చక్రాల కోసం లెక్కించబడుతుంది. సగటు నెలవారీ ఆదాయం 10,000 రూపాయలుగా అంతకన్నా ఎక్కువగా ఉండి అది స్థిరంగా ఉంటుంది. ఇక lakhpati didi కార్యక్రమం వివిధ జీవనోపాధి కార్యక్రమాలను సులభతరం చేస్తుంది. అన్ని ప్రభుత్వ విభాగాలు, మంత్రిత్వ శాఖలు, ప్రైవేట్ రంగం మరియు మార్కెట్తో సమన్వయం చేస్తుంది. ఈ వ్యూహంలో ఆస్తులు, ఆర్థిక సహాయం, మార్కెట్ సాంకేతికత మొదలైన వాటిపై దృష్టి కేంద్రీకరించిన ప్రణాళిక ఇది. 2024 జూన్ నాటికి 1 కోటి లఖపతి దీదీలు సృష్టించబడ్డారు. 2024-25 మధ్యంతర బడ్జెట్లలో ఇక ఈ లక్ష్యాన్ని 2 కోట్ల నుండి 3 కోట్ల మహిళలకు పెంచారు. ముఖ్యంగా అసలు lakhpati didi అనేది ఎక్కడ పుట్టింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా మనం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లఖపతి దీదీలు స్వయం సహాయక బృందాలు ఏర్పడ్డారు. అంటే స్వయం సహాయక అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్నమాట. ఈ స్వయం సహాయక బృందాలు అనేవి 10 నుంచి 20 మంది సభ్యులతో కూడిన అనధికారిక సమూహాలు. అంటే ప్రధానంగా మహిళలు ఉమ్మడి సవాళ్లను ఎదుర్కోవడానికి మరియు వారి ఆర్థిక శ్రేయస్సును మెరుగుపరచుకోవడానికి ఏర్పడతాయి. ఉదాహరణకు మన తెలుగు రాష్ట్రాల్లో డ్వాక్రా కానీ, దీపం పథకం కానీ ఇలాంటి గ్రూపులకు సంబంధించిన ఒక కార్యక్రమం అనుకోవచ్చు. ఇవి ఇక ఇవి మనం ఇతర రాష్ట్రాల్లో చూసినట్లయితే కేరళలో కుటుంబశ్రీ, మహారాష్ట్రలో మహిళా ఆర్థిక వికాస మహామండల్, లడాఖ్లో లూమ్స్ ఆఫ్ లడాక్ వంటివి ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల విజయగాథలకు కొన్ని ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు మనం. ఇక సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఎలా తయారయ్యాయి అనేది మనం చూసినట్లయితే మొట్టమొదటిగా బంగ్లాదేశ్లోని గ్రామీణ బ్యాంకు నుండి 1975లో ప్రొఫెసర్ మహమ్మద్ యూనస్ చేత స్థాపించబడింది. ఇది విశ్వాసం మరియు సామాజిక మూలధనం ఆధారంగా హామీ లేని మైక్రో లోన్లు, అంటే ఏవి ఇప్పుడు ఆస్తులు పెట్టుబడులు పెట్టకుండా, బ్యాంకులు వాటి తాకట్టు పెట్టకుండా, లేదంటే వాటి పత్రాలు తాకట్టు పెట్టకుండా మైక్రో లోన్లు ఇస్తారనమాట, అంటే ఫ్రీ లోన్స్ అనమాట. ప్రధానంగా దీని ద్వారా మహిళలకు ప్రయోజనం చేకూరుస్తుంది. మన దేశంలో 7వ పంచవర్ష ప్రణాళిక అంటే 1985-90 సమయంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు దారిద్ర రేఖ నిర్మూలన వ్యూహాత్మకంగా ఉద్భవించినాయి. అంటే దారిద్ర రేఖను ముఖ్యంగా నిర్మూలించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నట్లుగా ఇవి మన దేశంలో పుట్టాయనుకోవచ్చు. ఇక ఈ స్వయం సహాయక బృందాలకు లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని మైరాడా అంటే Mysore resettlement and development agency మొట్టమొదటి 1980ల మధ్యలో ఇది స్థాపించింది అనుకోవచ్చు. సెల్ఫ్ హెల్ప్ బ్యాంక్ లింకేజ్ని ప్రారంభించింది. ముఖ్యంగా భారత ప్రభుత్వం 1999లో స్వర్ణ జయంతి గ్రామ్ స్వరాజ్ యోజన కింద SGSYని ప్రారంభించింది అనమాట. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ స్వయం సహాయక బృందాల పనితీరు ఏ విధంగా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. ఇక ప్రభుత్వాలు సమస్యలను చర్చించడానికి, పొదుపు నిర్వహించడానికి మరియు రుణాలను నిర్వహించడానికి క్రమం తప్పకుండా సమావేశమవుతారు. సభ్యులు క్రమం తప్పకుండా పొదుపు చేసి గ్రూప్ ఫండ్లోకి జమ చేస్తారు. ఇది వ్యాపారం, వైద్య, అత్యవసర పరిస్థితులు లేదా విద్య వంటి అవసరాలకు, అంతర్గత రుణాలకు ఉపయోగించబడుతుంది. ఇక పొదుపు రుణాలు మరియు కార్యక్రమాలపై నిర్ణయాలు సమిష్టిగా తీసుకోబడతాయి. ఒక సభ్యుడు ఆర్థిక లావాదేవీలు మరియు సమావేశాల రికార్డు నిర్వహణ చేస్తారు. ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెద్ద రుణాలు మరియు సేవలను పొందడానికి బ్యాంక్ లింకేజీలను నిర్మిస్తాయి. ప్రభుత్వ పథకాల ద్వారా సహాయం పొందుతాయి. వారి పొదుపు మరియు రీపేమెంట్ చరిత్ర కూడా వారికి సంబంధించిన క్రెడిట్ వర్త్నెస్ను మెరుగుపరుస్తుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు, ఎన్జిఓలు, ప్రభుత్వ సంస్థల లావాదేవీల బ్యాంకుల నుండి ఆర్థిక అక్షరాస్యత ఏదైతుందో వ్యవస్థాపకత మరియు ఇతర నైపుణ్యాలతో శిక్షణ పొందుతాయి. ముఖ్యంగా భారతదేశంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఎన్ని ఉన్నాయి అనేది మనం కౌంట్ పరంగా చూద్దాం. ఇప్పుడు 2025 జూన్ నాటికి 10 కోట్ల మంది మహిళలు 91 లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూపులలో భాగంగా ఉన్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా 2023 ఫిబ్రవరి నాటికి 8.9 మిలియన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు 2.54 లక్షల కోట్ల రుణాలు పొందాయి. మరియు 2023, 2024లో మనం చూసినట్లయితే 1.7 లక్షల కోట్ల రుణాలు కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ముఖ్యంగా 2022-23 ఆర్థిక సర్వే ప్రకారం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు 97.71% కంటే ఎక్కువ రుణ చెల్లింపు రేటును కలిగి ఉన్నాయి. చెల్లించే విషయంలో, లోన్ తీసుకున్న తర్వాత చెల్లించే విషయంలో ఎక్కడా కూడా రాజీ లేకుండా దాదాపుగా 98% వరకు ఇది వారి క్రెడిట్ క్రమశిక్షణ మరియు విశ్వసనీయతను తెలియజేస్తుంది. సమాజ అభివృద్ధి మరియు మహిళా సాధికారతకు సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఎందుకు ముఖ్యమైనవి అనేవి మనం చూద్దాం. ప్రధానంగా మహిళల నేతృత్వంలో ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఆర్థిక స్వతంత్ర నిర్ణయాధికారం మరియు నాయకత్వ లక్ష్యాలను, నైపుణ్యాలను ప్రోత్సహిస్తాయి. ఇక స్వయం సహాయ గ్రూపులు ఏవైతున్నాయో సామాజిక హోదాను, ఆత్మవిశ్వాసాన్ని మరియు రాజకీయ భాగస్వామ్యాన్ని కూడా పెంచుతాయి. చాలామంది సభ్యులు సర్పంచ్, ప్రధాన్గా మారుతారు. ఇక గ్రామ పంచాయతీ జవాబుదారీతనాన్ని నిర్ధారించడానికి ఒత్తిడి సమూహాలుగా పనిచేస్తాయి. ఇక స్వయం సహాయక బృందాలు ఏవైతున్నాయో ఉపాధిని నిర్ధారిస్తాయి, ఆర్థిక స్వతంత్రాన్ని కూడా పెంపొందిస్తాయి. ఇక బ్యాంక్ సేవలకు ఇక్కడ ప్రవేశాన్ని మెరుగుపరుస్తాయి. వరకట్నం, గృహహింస, మద్యపానం వంటి సమస్యలను ఎదుర్కోవడంలో మహిళలకు సపోర్ట్ చేస్తాయి. ఇక్కడ వీటి ద్వారా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అట్టడుగున సమాజాలు, ముఖ్యంగా మహిళల బ్యాంకింగ్ సేవలను యాక్సెస్ చేయడానికి సహాయపడతాయి కూడా. పొదుపును ప్రోత్సహిస్తాయి మరియు సహేతుకమైన వడ్డీ రేట్లతో చిన్న రుణాలను అందిస్తాయి. దీనివల్ల అధిక వడ్డీ రేట్లతో కూడిన అనధికారిక రుణాలపై ఆధారపడటం తగ్గుతుంది. స్వయం సహాయక బృందాలు ఏవైతున్నాయో ఇవి ఆరోగ్యం, విద్య మరియు ప్రభుత్వ పథకాల గురించి అవగాహన కల్పిస్తాయి. మరి ఇక్కడ బాల్య వివాహాలు ఏవైతున్నాయో బాల్య వివాహాల గురించి, గృహహింస, పారిశుద్ధ్యం వంటి సామాజిక సమస్యలను పరిష్కరిస్తాయి. ఇక మైక్రో లోన్ల ద్వారా, అంటే చిన్న చిన్న లోన్ల ద్వారా అవి చిన్న వ్యాపారాలు అలాగే మరియు వ్యవసాయం వంటి ఆదాయ ఉత్పత్తి కార్యక్రమాలను కూడా సమర్థిస్తాయి. స్వయం ఉపాధి ద్వారా దారిద్ర చక్రాన్ని భగ్నం చేయడానికి సహాయపడతాయి. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు మార్కెట్ లింకేజీలను మరియు బేరసారాల శక్తిని మెరుగుపరుస్తాయి మరియు సమాజ శ్రేయస్సు కోసం ఐక్యత మరియు సమిష్టి చర్యను, ఉదాహరణకు రోడ్లు, పాఠశాలలు వీటన్నిటిని డెవలప్ చేయడానికి కూడా ప్రోత్సహిస్తాయి. అవి నైపుణ్యాభివృద్ధి మరియు వృత్తి శిక్షణ కోసం వేదికలుగా కూడా పనిచేస్తాయి. ఇక సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు సంబంధించి బ్యాంక్ లింకేజ్ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. సో వాటి గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఇక బ్యాంక్ లింకేజ్ కార్యక్రమం అనేది 1992లో NABARD, National Bank for Agriculture and Rural Development ద్వారా ప్రారంభించబడిన ఒక ప్రధాన కార్యక్రమం. ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూపులను బ్యాంకింగ్ వ్యవస్థలతో అనుసంధానించడం ద్వారా గ్రామీణ పేదలకు, ముఖ్యంగా మహిళలకు ఆర్థిక చేరికను ప్రోత్సహిస్తుంది. ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూపులను బ్యాంకులతో పొదుపు, క్రెడిట్ మరియు ఇతర ఆర్థిక సేవల కోసం అనుసంధానించడం ద్వారా అధిక వడ్డీ రేట్లతో కూడిన అనధికారిక రుణాలపై ఆధారపడటాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక బ్యాంక్ పొదుపు ఖాతాలను తెరుస్తాయి మరియు 6 నెలల క్రమం తప్పనిసరి పొదుపు, తద్వారా సహేతుక వడ్డీ రేట్లతో హామీ లేని రుణాలు ఏవైతున్నాయో వాటికి అర్హత పొందుతాయి. ఇక ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే lakhpati didi కార్యక్రమం మరియు సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ఉద్యమం గ్రామీణ భారతదేశాన్ని ఆర్థికంగా మరియు సామాజికంగా మహిళలను సాధికారత చేయడం ద్వారా మార్పు చేస్తాయి. ఆర్థిక ప్రవేశం మరియు మార్కెట్ లింకేజీల వంటి సవాళ్లు ఉన్నప్పటికీ నైపుణ్యాభివృద్ధి, క్రెడిట్ యాక్సెస్ మరియు విధాన సహాయంలో వ్యూహాత్మక జోక్యాలు వాటి ప్రభావాలను కూడా విస్తరించగలుగుతాయి. ఇక సెల్ఫ్ హెల్ప్ గ్రూపులను సమగ్ర అభివృద్ధి మరియు 2047 నాటికి వికసిత భారత్ సాధనకు కీలకమైనవిగా చేస్తాయి.